కావలి పట్టణం డీబీఎస్ ఇంజినీరింగ్ కాలేజీలో సముద్ర తీర పరిరక్షణపై Isukapalli coastal security police marine ఆధ్వర్యంలో సోమవారం అవగాహన సదస్సు జరిగింది. మెరైన్ సీఐ సిహెచ్వి శేషయ్య, ఎస్ఐలు ఎం జానకిరామిరెడ్డి, కిషోర్ బాబు హాజరై సముద్ర తీరంలో బీచ్లలో జరుగుతున్న ప్రమాదాలకు కారణాలను వీడియో ద్వారా చూపించి అవగాహన కల్పించారు. ఇతర మత్తు పదార్థాలకు యువత బానిసలుగా మారుతున్న పరిస్థితులను వివరించారు. సీఐ సిహెచ్వి శేషయ్య మాట్లాడుతూ సముద్ర తీరంలో అధికంగా ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు సముద్రంలో గల్లంతవుతున్నట్లు తెలిపారు. వీరికి బీచ్లపై సరైన అవగాహన లేకపోవడంతోనే గల్లంతవుతున్నట్లు చెప్పారు. గుర్తించిన బీచ్ల వద్దనే సముద్ర స్నానం చేయాలని సూచించారు. డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, వీటికి బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీబీఎస్ ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో marine ASI Lakshminarayana, principal Venkateswarlu, vice principal, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Sir, I sincerely request you to come on to the dais and grace the occasion, please.
ఒక అడుగు లోతుకెళ్ళారు, ఇంకొంతమంది మోకాలు లోతు వరకు వెళ్ళారు. కానీ ఇంకొంతమంది దాటుకుంటూ అలలు 1, 2, 3, మూడో వర్షాల దాకా వెళ్ళి వాళ్ళకి సర్క్యులేషన్ ఇచ్చడం జరిగింది. ఇట్లాంటి సందర్భంలో వాళ్ళకి రిప్ కరెంటు వాళ్ళని పికప్ చేసుకుంది అనుకోండి, రిప్ కరెంటు. ఈ రిప్ కరెంట్ అనేది ఒకసారి మనిషిని కానీ అందులో లాక్కుందంటే ఒక నిమిషంలో సుమారుగా 200 మీటర్స్ లోన తీసుకెళ్ళిపోతుంది. అందులోకి చిక్కుకున్న వాళ్ళు ఇందాక నేను Isukapalli marine police station CI, మా ఇద్దరు ఎస్ఐలు, ఎస్ఐ గారు ఈ మధ్యకాలంలో సముద్రం బీచ్ చూడాలని చెప్పి ఎక్కువ మంది యూత్ వాళ్ళు ఉత్సాహంతో ఉరకలేస్తూ వచ్చేస్తున్నారు. ఇక్కడ మన దగ్గర ఉండేటప్పటికి కొన్ని మాత్రమే నోటిఫైడ్ బీచ్లు ఉన్నాయి, మిగిలినవి సముద్ర తీర ప్రాంతమే, అంతేగాని ఈ బీచ్ కాదు. మనకి ఉన్న సముద్రము బే ఆఫ్ బెంగాల్ అంటే బంగాళాఖాతము అంటారు, అంటే డీపెస్ట్ సీ. దగ్గరనే బోట్లు నిల్చునే, ఫిషింగ్ బోట్లు నిలిచే అంత లోతు ఉంటుంది అక్కడ. అదే బీచ్ కానైతే మోకాలు లోతుతో ఒక సుమారుగా ఒక ఫర్లాంగ్ దూరం ఫ్లాట్గా ఉంటుంది. సో ఈ బీచ్లు కావు, ఫిష్ ల్యాండింగ్ పాయింట్స్ అంటారు వీటిని. వాటి దగ్గర నోటిఫైడ్ బీచ్ల దగ్గర రాకుండా పిల్లలు కొందరు, మరీ ముఖ్యంగా ప్రొఫెషనల్ కోర్సులకు సంబంధించిన ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఈ మధ్యకాలంలో దుర్మరణం పాలవడం జరిగింది. ఒంగోలులో తీసుకుంటే మడనూరు విలేజ్లో ఒకతను, అలాగే వాడరేవులో విట్ కాలేజీకి సంబంధించిన వాళ్ళు 5 మంది, అట్లాగే శ్రీనివాస సత్రం అని చెప్పి కోట మండలం నెల్లూరు జిల్లా అక్కడ ఒకతను, ఇలా ఈ మధ్యకాలంలో చనిపోతూ ఉన్నారు. అందుకని ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ప్రొఫెషనల్ కోర్సులు చదివే పిల్లలకి సముద్రం యొక్క పరిస్థితి, ఓషనోగ్రఫీలో కొంత భాగం దాని గురించి చెబుదామనే ఉద్దేశంతో ఈరోజు మన డీబీఎస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మన కరస్పాండెంట్ గారి నాయుడు గారి వాళ్ళ యొక్క అవకాశం ఇవ్వడంతో ఆ స్టూడెంట్స్ అందరికీ ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీంట్లో సముద్రం యొక్క మార్పులు, రిప్ కరెంట్స్ అనేవి వస్తుంటాయి. దీని గురించి వాళ్ళకి వీడియో, ఆడియో రెండు చూపించి వాళ్ళని అవేర్నెస్ చేయడం జరిగింది. ఇటువంటి రిప్ కరెంట్లో ఈత రాని వ్యక్తి అయినా ఈదుకున్నట్లయితే అది దాదాపు దుర్మరణానికి దారితీస్తుంది అనే విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా ఈరోజు మేము చెప్పాము. నెక్స్ట్ అదేవిధంగా ఈ మాదక ద్రవ్యాలకి కొందరు తెలిసి తెలియని వయసు దీంట్లో బానిసలైపోతున్నారు. వీరందరికీ కూడా అట్లా కాకూడదు, జీవితం ఇంకా చాలా ఉంది, ఇది 20-25 సంవత్సరాలకి జీవితం ముగిసిపోకూడదు. 100 సంవత్సరాలు మనం ఉన్నతంగా సమాజంలో ఒక గుర్తింపు కలిగిన వ్యక్తిగా మనం పరిణితి చెంది ఆ విధమైన స్థాయిలో జీవించేదానికి మీరు తల్లిదండ్రులు, గురువు, దైవము వీరందరి సహాయ సహకారాలతో మీరు ముందుకెళ్ళాలా, మంచి ఉన్నతంగా రావాలని కోరుకుని ఆ విధంగా వాళ్ళకి అవేర్నెస్ చేయడం జరిగింది. ఇప్పుడు జనరలైజ్గా ఏదైనా విషయాన్ని గురించి తెలియజేయాల్సి ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 112కి తెలియజేయండి. అదేవిధంగా నార్కోటిక్స్ సంబంధించి ఎక్కడైనా కానీ సమాచారం తెలిసినట్లయితే, ఎవరైనా అమ్ముతున్నారు, పలానా దగ్గర ఇట్లా ఉన్నారు అట్లా ఉన్నారు ఇన్ఫర్మేషన్ తెలిస్తే టోల్ ఫ్రీ నెంబర్ 1972 1972 దీనికి తెలియజేయండి. అలాగే ఇంట్రూడర్స్ ఎవరన్నా కొత్త వ్యక్తులు సముద్రం నుంచి అక్రమంగా మన సముద్ర తీరంలో కానీ వస్తున్నట్లుగా గుర్తించినట్లయితే మన 1093 1093 ఈ టోల్ ఫ్రీ నెంబర్కి దయచేసి తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు కావలి డీబీఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో మెరైన్ డిపార్ట్మెంట్కి సంబంధించి సిఐ శేషయ్య గారు, ఎస్ఐ గారు, కిషోర్ బాబు గారు, మిగతా డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ ఈరోజు స్టూడెంట్స్ కోసంగా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నేటి యూత్ అందులోనూ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్నో క్రైముల్లో చిక్కుకుని ఎన్నో వాళ్ళ జీవితాలని పోగొట్టుకోవడం కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫాదరు, మదర్స్, వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా సఫర్ అవుతున్న సిచ్యువేషన్స్ రీసెంట్గా చాలా చూస్తూ ఉన్నాం. దానికి ముఖ్య కారణం వాళ్ళల్లో ఎవరో బయట వ్యక్తులు ప్రాబల్యంతోనో కొంతమంది, వాళ్ళ పరిస్థితుల వలన కొంతమంది, విలాసాల జీవితాన్ని గడపడం కోసం కొంతమంది డ్రగ్స్ మూలాన, మాదక ద్రవ్యాల మూలాన పడి వాళ్ళు ఆ మత్తులో అనేక రకాల యాక్సిడెంట్స్ కావచ్చు. దాంతోపాటు మనకుండే కోస్టల్ ఏరియాలో సముద్ర తీరం కాబట్టి సముద్ర తీరం దగ్గరికి వెళ్ళి ఆ మత్తులో అక్కడే రకరకాల అలిగేషన్స్తో సముద్రంలోకి వెళ్ళి అక్కడ ప్రమాదవశాత్తు చనిపోవటం, ఇటువంటి సిచ్యువేషన్స్ ఎన్నో చూస్తూ ఉన్నాం. అదిగాక రౌడీజం పెరిగిపోవడానికో లేకపోతే కొట్లాటలు పెరిగిపోవడానికి కారణం కూడా ఈ మాదక ద్రవ్యాలు అనేది ఎక్కువ వినిపిస్తున్న మాట రీసెంట్ డేస్లో. వీటన్నిటి మీద ఈ స్టూడెంట్స్కి అవగాహన కల్పించాలి. బాధ్యత గల పోలీస్ డిపార్ట్మెంట్, మెరైన్ డిపార్ట్మెంట్, అందరి డిపార్ట్మెంట్స్ ప్రమాదాలు జరగకుండానో లేకపోతే ఆ బీచ్ల దగ్గర వాళ్ళని రక్షించడం, లేకపోతే రోడ్లు దగ్గర వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడమే కాదు, ఈ మాదక ద్రవ్యాలు దొరకకుండా లేకపోతే వాళ్ళకి అలవాటుకు లోనవ్వకుండా చేయటం ఇంపార్టెంట్ అని గుర్తించి వాళ్ళు ఆ బాధ్యతతో ముందు దీన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్కూల్ కాలేజీల దగ్గరికే వెళ్ళి మనం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు డీబీఎస్ ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చి స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. అది చాలా ముఖ్యమైన విషయాల్ని, చాలా జాగ్రత్తల్ని వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని ఉపయోగించుకొని ప్రతి విద్యార్థి విద్యార్థులు కూడా ఆ మాదక ద్రవ్యాలను లేకపోతే వాళ్ళ నడకను మార్చుకొని వాళ్ళ ధ్యేయం చదువు మీదే పెట్టి వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండేదానికి, వాళ్ళ పేరెంట్స్ కోరికల్ని వాళ్ళు తీర్చే విధంగా మంచి భవిష్యత్తుని ఎన్నుకోవడానికి ఇటువంటి అవగాహన కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని దీనికి కారణమైన డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.